రామకృష్ణాపురం పట్టణ క్యాతనపల్లి మున్సిపాలిటీ రాజీవ్ చౌక్లో ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో కాశ్మీర్లో పహల్గంలో పర్యాటకులపై దాడి చేసి 26 మందిని హతమార్చి మారణహోమం సృష్టించిన ఉగ్రవాదుల దాడులకు నిరసనగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపి మృతుల చిత్రపటాలకు శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాశ్మీర్ అందాలను చూడ్డానికి వచ్చిన పర్యాటకులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపిన లష్కర్ తోయిబా ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని, ఇంత పెద్ద మారణహోమం జరుగుతుంటే కేంద్ర నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని, భద్రతా బలగాలు పూర్తిగా వైఫల్యం చెందాయని, దేశంలో బీజేపీ పాలనలో రక్షణ లేకుండా పోయిందని మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశం కూడా ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్న దేశాలకు ఆర్థిక సాయం నిలిపివేయాలని మాట్లాడడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో క్యాతనపల్లి మున్సిపాలిటీ మాజీ చైర్పర్సన్ జంగం కళ, మాజీ వైస్ చైర్మన్ ఎర్రం విద్యాసాగర్ రెడ్డి, సీనియర్ నాయకులు బత్తుల వేణు, గోపురాజం, ఎర్రబెల్లి రాజేష్, ప్రేమ్ సాగర్, పలిగిరి కనకరాజు, యువ నాయకులు రామకృష్ణ, భాస్కర్, మల్లేష్, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రక్తం మరుగుతున్న సందర్భం. ఎందుకంటే సామాన్య ప్రజల మీద ఈ రోజున ఉగ్రవాదులు అన్యం పుణ్యం ఎరిగినటువంటి సామాన్య ప్రజల మీద, అందులో మీరు హిందువులా ముస్లింలా అంటూ వాళ్ళను ఒక రకంగా నీచ నీచంగా అంటే మతాన్ని పక్కకు పెట్టి మతాన్ని ఒక రకంగా వాళ్ళ ప్రేరణగా భావిస్తూ ఈరోజు మన దేశంలోని హిందువులపై ఈ రోజున వారు చేసినటువంటి అఘాయిత్యం చాలా దౌర్భాగ్యం. దీనిని భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. అంతేకాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజలే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఈ రోజున ఐకమత్యంగా ఈ భారతదేశాన్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటి ఉగ్రముక్కలను రాబోయే రోజుల్లో అసలు ఉగ్రవాదం అంటేనే రాబోయే ఉండకుండా చేయాలని చెప్పేసి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, కాంగ్రెస్ తరఫున బీజేపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను తెలియజేస్తూ ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్క పేరు మీద ధన్యవాదాలు చేస్తూ రాబోయే రోజులలో ఉగ్రవాదం అంటేనే కూకిటలతో తీసేయాలని అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆత్మ శాంతించాలని సందర్భంగా కోరుకుంటూ జై కాంగ్రెస్.